హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఇదిగోండి మామిడికాయ వరుగులు ఇవి. దీంతో మన రెసిపీ ఉంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టేసుకుందాం మనం. వేడి నీళ్ళు పెట్టుకొని కొంచెం కింద వేయడం కనపడుతుంది. వేడి నీళ్ళు పెట్టేసుకొని ఇందులో వేసి ఒక్కసారి కొంచెం ఇట్లా కడిగి ఇట్లా పంపేద్దాం. పంపేసి వేడి నీళ్ళలో నానిద్దాం. నానుతుంది. ఈలోపు మనము కర్రీకి ప్రిపేర్ చేద్దాం. ఏం కర్రీ అంటే ఆ కాంబినేషన్లో బొక్కల పులుసు పెడతా అనమాట. ఒక పావు కేజీ తెప్పించుకున్నాను. ఇంకా కాలు నొప్పి కదా మనకి, దానికోసమని ఒక పావు కేజీ మటన్ మేక బొక్కలు అనమాట. అందులోకి ఆ వరుగులు, మామిడికాయ వరుగులు వేసి వండుతా. సో రెసిపీ సూపర్. స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ ఆన్లోనే ఉంది కదా, కుక్కర్ పెట్టేద్దాం. ఇక్కడ పక్కకైతే మన కుక్కర్లో ఎగ్ పులుసు అవుతుందన్నమాట. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేద్దాం, ఎందుకు వేస్ట్ అవుతుంది కదా అన్నీ. ఇంతలోపి ఆ కర్రీ అయ్యేలోపు మనం దీనిలోకి ఏమేమి కావాలో కొంచెం ఉల్లిపాయలని, పచ్చిమిర్చిలు, కొత్తిమీర కట్ చేసుకుంటా. ఈలోపు ఆ కర్రీ అయిపోతే మనకు ఫ్రీ అవుతుంది అనమాట ఇక్కడ. ఓకేనా? స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేస్తే ఇదే మన ఎగ్ పులుసు అయిపోయింది కదా, అదే పెట్టినాను. మళ్ళీ ఇంకెందుకు, మన కుక్కర్ విజిల్ కావాలి కదా, అందుకోసమని అదే పెట్టేసిన అనమాట. ఇంకా దానిలోకి ఏమి తీసుకున్నా అంటే కొత్తిమీర, సన్నగా ఉల్లిపాయలు, ఇవ్వండి ఒక పది లవంగాలు, కొంచెం గరం మసాలా, కొబ్బరి పొడి, ఒక టమాటో, ఒక రెండు పచ్చిమిర్చి, ఇంకా ధనియా పొడి లాస్ట్కి వేసిద్దాం. ఇంకా పసుపు, ఉప్పు, కారం ఇంకా అవి చూపించడం అవసరం లేదు కదా. ఇంకా ఇవైతే రెడీ చేసుకున్నాను. అంటే ఇవి రెడీ చేసుకోవాలి కదా మనం ఫస్ట్. ఇట్లా వాటర్ ఇంకిపోయింది కదా, కుక్కర్ వేడికి మనకు ఆయిల్ వేసుకున్నాం. కొంచెం ఎక్కువే పడుతుంది, దాంతోనే టేస్ట్ ఉంటుంది అనమాట. లేకపోతే దాని టేస్ట్ బొక్కల పులుసు చాలా రోజులు అవుతుంది పెట్టక. ఎప్పుడు పెట్టినా ఏంటి టమాటా వేసి ఒక రెండు కొంచెం చింతపండు పులుసు వేస్తాం. చింతపండు పులుసు కంటే మనం మామిడికాయ తురుము ఇవి వరుగులతోని చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమని మామిడికాయ వరుగులతోని చేస్తున్నాను. ఇవాళ అనుకోకుండా ఏమైందంటే మామూలుగా బొక్కల పులుసు పెడదామని చెప్పేసి నేను అన్నీ రెడీ చేసుకునేసరికి ఏమైంది, ఫ్రిడ్జ్లో కనపడ్డాయి అనమాట. నేను టూర్కి వెళ్ళేటప్పుడు కొన్ని మామిడికాయ వరుగులు చేసి ఇట్లా పెట్టేసినాను, మా అవి కనపడ్డాయి ఇంకా. సో ఇంకా తాలింపు గింజలు వేసుకున్నాం. సరే ఇవ్వేద్దాం బాగుంటుంది కదా అని చెప్పేసి మా సోని ఫ్రైడ్ రైస్ చేస్తుంది వేసి. ఏ పుల్ల పుల్లగా ఉంటుంది ఎక్కడే అంటే ఎక్కడ ఏంది మామిడికాయ ముక్కలు వేస్తాను అంటాను, కానీ కాదు ఇవి అనమాట. నవ్వుతుంది వాళ్ళ పొద్దున అడిగితే. ఇంకా నేను ఎప్పుడు సర్దాను అనమాట డీప్ ఫ్రిడ్జ్లో ఆ ముక్కలు పెట్టేసుకున్నారు వాళ్ళలో, ఎండబెట్టినవి తీసి ఇట్లా. నేను వానకు అయిపోయినాయి కావచ్చు అనుకున్నా వాటి పని. పెడితే చిన్నగా పెట్టేసుకున్నాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అట్లాగే సైడ్కు వేసేద్దాం పోపులోనే వేడికి ముందే వేయాలి. నేను మాట్లాడితే వేస్తున్నాను, తర్వాత వేస్తున్నాను, పర్వాలేదు వేసేది అయిపోయింది. స్మెల్ వస్తూనే ఉండే ఏముంది అందులో టకటక కొంచెం ఉల్లిపాయలు వేస్తే ఎక్కువ అక్కర్లేదు మనకు, బాగా ఎందుకు ఉల్లిపాయలు ఎక్కువ కనపడితే మళ్ళీ గ్రేవీ చిక్కగా అయితే మామూలుగా ఉండాలి, సరిపోను. ఉల్లిపాయలు వేగడానికి వచ్చినాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ చిన్నగా పెట్టుకున్నాం కదా, పెద్ద పంట అల్లం పేస్ట్ చేద్దాం కొంచెం, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసేయాలి, లేకపోతే స్మెల్ అంతా అల్లం స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా లవంగాలు వేసినాం కదా, లవంగాలు యాలకు స్మెల్ వచ్చేస్తూనే ఉన్నది. ఇంకా పసుపు వేసుకుందాం కొంచెం, నీళ్ళకు సరిపోను వేసేసుకుందాం పసుపు, అంతే చాలు, ఇంకా ఎక్కువ ఏమొద్దు. ఉడకనిద్దాం వీటిని. పసుపు ఉల్లిపాయలు అన్నీ ఉడికినాయి కదా, ఇప్పుడు మామిడికాయ వరుగులు వేసేసుకుందాం. కొంచెం నాణ్యత లేకపోతే గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇట్లా ఈ వాటర్ కూడా మనకు అవసరం ఉంటాయి, కాకపోతే ఇప్పుడు వద్దు. ఓకే, ఇవి కొంచెం మెత్తబడనిద్దాం, ఇంకా ఆయిల్ అది పీల్చుకుంటుంది, మెత్తబడి దీనిలో వేసుకుందాం, మూత పెడదాం. ఇప్పుడు ఇంకా ఉడికినాయి కదా వరుగులు. ఇప్పుడు మటన్ ముక్కలు వేద్దాం. ఇవి ముక్కలు కొంచెం కొత్తిమీర వేసుకుందాం సగం.
భలే టేస్ట్ ఉంటుంది ఇట్లా మాత్రం. కాకపోతే పచ్చి మామిడికాయలు అప్పుడు చేసేది, ఇప్పుడు అనుకోకుండా మనకు వరుగులతోని సూపర్. ఇంకా మగ్గనిద్దాం, ఒకసారి కలుపుకుందాం. కలిపి ఈ టమాటాలు వేసేద్దాం, మధ్యలోకి వేసేద్దాం, ఉడికితే అంతే. ఒక్కసారి కలుపుకుందామండి. టమాటాలు వేసినాం కదా, ఇట్లా టమాటా ముక్కలు ఎప్పుడు కానీ మధ్యలో వేస్తేనే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఫస్ట్ తాలింపులో వేస్తే ఏమైందంటే ఆ పులుపు ఈ పులుపు కలిపేసి ఆ టేస్ట్ వేరే వస్తుంది. ఇట్లా మనము వరుగులు వండినప్పుడు ఈ మనం బొక్కలకి ఇట్లా వేసినాక అన్నీ వేసినాక ఈ టమాటాలు వేసుకోవాలన్నమాట. లేకపోతే ఆ టేస్ట్ ఆ టమాటా ముక్కలు అన్నది ఆ మామిడికాయ ముక్కలో పడతాయి. అందుకోసమని ఇట్లా వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. చక్కగా ఉడికిపోయినాయి చూడండి, టమాటాలు కనిపించట్లేదు కదా, మొత్తం దగ్గరికైనాయి అన్నమాట. టమాటాలు కూడా ఉడికేసినాయి కదా. ఇప్పుడు మనం దానిలోకి సరిపోను ఉప్పు కారం వేసుకుందాం. మామిడికాయ ముక్కలను చూసుకొని వేసుకోవాలన్నమాట. ఆ పులుపుకు సరిపోను కొంచెం ఒకటిన్నర వేసుకున్నాను. సాల్ట్ ఏమో మనము ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. తక్కువ అయితే మనం వేసుకోవచ్చు. అందుకోసమని నేను సాల్ట్ని ఎప్పుడు కానీ తగ్గించి వేస్తాను అనమాట. చూసి వేసుకోవచ్చు, నా నా లెక్క ప్రకారం అయితే సరిపోద్ది అనమాట. అట్లా ఒకటిన్నర కారం, మళ్ళీ రెండు పచ్చిమిర్చి వేసినాం కదా మనం, ఇంకా కొంచెం అట్లా ఉడకనిచ్చి కొబ్బరి పొడి వేసేసుకుందాం. కొబ్బరి పొడి కూడా నూనెలో వేగాలన్నమాట. అట్లాగే గరం మసాలా, గరం మసాలా అంటే ఫస్ట్ లవంగాలు అవి వేసిండ్రు, ఇంకా ఘాట్ అయిద్దామో అనుకున్నారు, అదేముండదు. ఓన్లీ ఆ గరం మసాలా ఏముంటాయంటే కొంచెం మిరియాలు ఉంటాయి, దాల్చిన చెక్క, కొన్ని పప్పులు వేసి చేసిందనమాట. నేను అన్నిట్లలోకి వేస్తూ ఉంటాను అనమాట అది. ఇంకా దీంట్లోకి ఇప్పుడు మనము కొబ్బరి పొడిని వేసినాక ఇప్పుడు మనము సరిపోను వాటర్ వేసుకోవాలన్నమాట. మనకు ఎంత చారులాగా కావాలా, కొంచెం కర్రీలాగా కావాలన్నది చూసి మనము వేసుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మామూలుగా మనము చింతపండు వేసి చేసిన దానికంటే ఇట్లా పచ్చి మామిడికాయ దొరికినప్పుడు పచ్చి మామిడికాయలతో చేసుకోవచ్చు, ఇట్లా వరుగులతోనైనా పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈసారి మాకు మామిడికాయలు బాగానే వచ్చినాయి. కాకపోతే నేను ఊరికి వెళ్ళేటసరికి ఏమైందంటే నేను ఇంకా ఇవి ముందు ఎండబెట్టిన నేను మర్చిపోయినాను అనమాట. కొన్ని డబ్బాల వేసి పెడితే అవి దొరకబట్టింది మా పిల్లలు ఇవి. ఇంకా నేను ఎండబెట్టిపోయినాను పైన స్లాబ్ మీద.
అవి మొత్తం వర్షాలకి అది అయిపోయినాయి అనమాట. మధ్యలో ఒక రెండు రోజులు వర్షం పడింది నేను వెళ్ళాక. సో ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేస్తున్నా. చివర్లో ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం. విజిల్ ఆరు నుంచి ఏడు వస్తే చక్కగా ఉడుకుతుంది అనమాట. సో విజిల్ పెట్టేసినాము, ఇంకా ఉడకనిద్దాం. సో ఇప్పుడు ఇది ఏంటంటే ఇవాళ పొద్దున్న నుంచి కూర ఆ విజిల్ వచ్చే వరకు మనం కొంచెం మాట్లాడుకుందాం. ఇంకా ప్రొద్దుట ఏంటి, మా సోనికేమో క్యారెట్ కర్రీ అన్నమా అనమాట. క్యారెట్ ఇదేమో మాకు ఈవినింగ్కు నాకు అనమాట. ఆ క్యారెట్ కర్రీ మా టీటు బాబుకున్న వాళ్ళ మమ్మీకి సరిపోయింది. ఇంకా ఎగ్ పులుసు పెట్టాను కదా ఇప్పుడు మధ్యాహ్నానికి అనమాట. అందులోకెళ్ళి ఇంకా మా సోనికి కూడా కొంచెం తీసినాను. ఇంకా పేరుకు నేనే నాకని చెప్తాను కానీ ఏ బొక్కల పులుసు అనేది అందరూ వేసుకుంటాం. కాకపోతే నాకు సూపు కావాలని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. మనకు కాలు కొంచెము నొప్పిలేస్తుంది కదా, ఇంకా మా సోని కోసం కొంచెము ఉల్లిపాయది ఫస్టే తీసిన అనమాట. పులుసు అన్నది సన్నగా మనకు పీలర్ ఉంది కదా, ఆ పీలర్ వల్ల చక్కగా పీల్ చేస్తున్నాను అనమాట. ఒకసారి ఆఫర్లో రెండు కొన్నాను, కొన్ని ఒకటి వాడినని పాడైపోయింది, అది మర్చిపోయినా. మొన్న సామాన్లు జరుగుతూ ఉంటే దొరికిందనమాట. ఇంకా ఫాస్ట్గా అవుతుంది, చక్కగా కర్రీస్ అవి కూడా చక్కగా ఉడుకుతున్నాయి అనమాట. ఇంకా మరి అది కూడా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ పీలర్ మాత్రం మాకు బాగా పనిచేస్తుంది. మా పనికి అది ఎన్ని రోజులు ఉంటుందో మరి తెలియదు. సో అలా వేయడం టకటకా తీయడం అవుతుంది, చక్కగా మన దోశల మీదకి వాటి వీటికి చక్కగా పనిచేస్తుంది అనమాట. ఇంకా మూడోది అనమాట మా పీలర్ మాకు ఉల్లిపాయలు తరిగేది. సో ఇంకా మనకి దాదాపు ఏడు నుంచి ఎనిమిది వరకు వచ్చినాయి. ఇప్పుడు ఆరు ఆరు ఏడు అనుకుంటే ఎనిమిది వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, చల్లారినాక వేరే బౌల్లో వేసుకుందాం. ఇంకా మనం కుక్కర్ మూత తీసుకుందాం. సో చూడండి, మనము ఆరు ఏడు అనుకుంటే ఏడు ఎనిమిది అయిపోయినాయి అనమాట. ఇంకా పైనుంచి కొంచెము ఇది చూడండి, ఇట్లా చిక్కగా కూరలాగా రావాలన్నమాట. రసం అంటే రసం పెట్టుకోవచ్చు, రసం అవసరం లేదని నేను ఇట్లా చిక్కగా చేసుకున్నాను అనమాట. ఇదంతా ఇంట్లో వేసేసుకుందాం. అండి. అదే కోడి కాళ్ళనుకో అప్పుడు మనం పెట్టేసుకోవచ్చు అట్లా రసం. ఇట్లా కర్రీలానే ఉండాలన్నమాట. చక్కగా ఉంది కదా, ఒక్కటైతే మూలుగా బొక్క అవుతుంది. చూడు, పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫైనల్గా మనం.
యమ్మీ యమ్మీ. కరెంట్ పోయింది మధ్యలో చాలాసేపు, ఇంకా అందుకోసమని ఇక తినడం కూడా అయిపోయింది అనమాట. సో కొంచెం కొత్తిమీర వేసుకుందాం, చక్కగా పీల్చుకుంటుంది. సో ఫైనల్గా ఇదండి మన మామిడికాయ వరుగుల కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఓకేనా? వీడియోని చూడండి. నిన్న మొన్న పెట్టిన వీడియో కూడా ఎక్కువ మంది చూడలేదు. ఊరికే టూర్లకు వెళ్ళాలంటే నాకు కూడా ఓపిక ఉండాలి కదా ప్రతిసారి. ఇక టూర్లో అయితే టకటకా చూసేస్తున్నారు. సో మళ్ళీ వెళ్తాం త్వరలో, కానీ ఇప్పటికి మాత్రం ఈ వీడియో చాలా బాగుంటుంది కర్రీ. ఆల్రెడీ అన్నం తినేసినాం కాబట్టి ఇప్పుడు తినడానికి అవ్వదన్నమాట. ఉంటానండి, నమస్కారం, బాయ్. మీ జ్యోతి. Thank you.